Friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు pulka అండ్ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోనే ఒక పోపు దినుసులు అలాగే కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ని బాగా మగ్గించుకోవాలి. ఆనియన్ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తం ఒకసారి ఇలా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక 4 బాగా పండిన టమాటా ముక్కలను వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు పచ్చెనగపప్పు బాగా ఉడికేలాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా టమాటా అనేవి మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులోనే రుచికి తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని పచ్చెనపప్పుని బాగా ఉడికించుకోవాలండి. వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఇలా బాగా ఉడికించుకోవాలండి. పచ్చి శనగపప్పు అనేది ఉడికిపోయిన తర్వాత ఇందులోనే ధనియాలు, చెక్క, లవంగ, ఎండు కొబ్బరి కొన్ని చిన్నుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాని బాగా ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకుంటే మన పచ్చి శనగపప్పు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే అద్దరిపోతుంది టేస్ట్. ఇప్పుడు pulka ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ గిన్నెతో నేను 2 గిన్నెల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా మిక్సర్తో మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. సాల్ట్ అనేది పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత 1 కప్పు వరకు 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను కదా, అందుకు 1 కప్పు వరకు వేడి నీళ్ళను బాగా మరిగించుకొని తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగా మిక్సర్ సహాయంతో కలుపుకోవాలి పిండిని. కొంచెం ఒక గిన్నె వాటర్ అనేది 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు వాటర్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చు అండి, చూసుకుంటూ వేసుకోవాలి. వేసుకొని కొంచెం పిండి చల్లారిన తర్వాత చేతితో కలుపుకోవాలి. మధ్య మధ్యలో తడి నీళ్ళలో చేయి పెట్టుకుంటూ కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పిండిని చపాతీ పిండి కంటే ఇంకా సాఫ్ట్గా బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి పుల్కాలు అనేవి అంత బాగా పొంగుతాయండి, అంత టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే ఎక్కువసేపు మెత్తగా కూడా ఉంటాయి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల పుల్కాలు అనేవి మెత్తగా ఉంటాయి, చాలాసేపు మెత్తగా ఉంటాయండి, గట్టిపడకుండా. ఇప్పుడు కాసేపు పిండిని మూత పెట్టుకొని పక్కన నాననివ్వాలి. ఇప్పుడు ఆ పిండిలో నుంచి చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకొని తీసి అంత పిండి మొత్తాన్ని ఇలా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పొడిపిండి వేసుకొని ఈ పిండి ముద్దని పొడిపిండిలో డిప్ చేసుకొని తర్వాత చపాతీ అనేది pulka అనేది మరీ తిక్కుగా ఉండకూడదు, అలానే మరీ సన్నగా ఉండకూడదు అండి. కింద పిండి వేస్తాం కదా, ఇలా తిప్పేటప్పుడు ఇలా జరుగుతూ ఉండాలన్నమాట. pulka అనేది మరీ లావుగా చేసుకున్న పొంగదు, అలానే మరీ సన్నగా చేసుకున్న pulka అనేది పొంగదండి. మీడియం సైజులో ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చేసుకొని పెనం అనేది బాగా వేడెక్కి ఉండాలి. ఇప్పుడు పెనం మీద pulka వేసుకొని ఒకవైపు లైట్గా కాలనివ్వాలి. ఒకవైపు లైట్గా కాలిన తర్వాత రెండో వైపు వేసుకొని బాగా కాల్చుకోవాలి. కాలిన తర్వాత ఇప్పుడు ఇంకొక వైపు మనం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా pulka వేసుకుంటే చక్కగా పొంగుతుందండి. ఇలా పొంగుతుంది చూశారు కదా. ఇప్పుడు తీసి మళ్ళీ పెనం మీద వేసుకొని అంచులు ఎక్కడైనా కాలకపోతే కొంచెం ఇలా కాల్చుకోవాలి. అంతేనండి, మన పుల్కాలు కూడా రెడీ అయిపోయాయి. చాలాసేపు నిలువ ఉంటాయండి. ఈ పుల్కాలను హాట్ బాక్స్లో పెట్టుకుంటే 24 అవర్స్ వరకు మెత్తగా ఉంటాయి. అంతేనండి, మన pulka and tomato curry అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you.